హలో ఫ్రెండ్స్, ఈరోజు మిగిలిపోయిన అన్నంతో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. వీటిని మీరు మార్నింగ్ టైంలో లేదంటే డిన్నర్ టైంలో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా అయిపోతుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, కింద కనిపిస్తున్న లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నేను మరి మరీ ప్రతి షార్ట్లో చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీరు ఎప్పుడైతే లింక్ ప్రెస్ చేస్తారో మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుందో ఆ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది, మీరు హ్యాపీగా ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా కమెంట్లో పెట్టండి. అలాగే మీరు ఏం రెసిపీస్ చేస్తారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని మీరు ఊతప్ప స్టైల్లో కూడా చేసుకోవచ్చు. అంటే చిన్న చిన్నగా వేసుకుంటాం కాబట్టి వీటి మీద మంచిగా ఆనియన్స్, క్యారెట్స్ ఇలా రకరకాలుగా వేసి కూడా చేసుకోవచ్చు.